సరే, రీసెంట్గా నేను ఎఫ్ఐఆర్ చేసిన కేసు అమ్మా ఇది, ఓకేనా? ఒక మైనర్ అబ్బాయి, 16 ఇయర్స్ అబ్బాయి చనిపోయాడు, యాక్సిడెంటల్ డెత్ అనమాట. ఆ కేసు నేను ఎఫ్ఐఆర్ చేశాను. దాంట్లో ఏం జరిగిందంటే, స్టోరీ ఏం జరిగిందనేది మీకు చెప్తాను చూడండి. ఎలా జాగ్రత్తగా ఉండాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ బాబు అండ్ అతని ఫ్రెండ్ ఇద్దరు కూడా, పేరెంట్స్ కూడా చాలా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అండ్ మంచి రెప్యుటేషన్ ఉన్న వాళ్ళిద్దరు, ఆ అబ్బాయి ఈ అబ్బాయి ఇద్దరు పేరెంట్స్ కూడా. అయితే వీళ్ళు ఏంటంటే సండే రోజు ఒక రోజు సాయంత్రం మూవీకి వెళ్తామని చెప్పి, ఫస్ట్ షోకి వెళ్తామని చెప్పి పేరెంట్స్ని అడిగి వెళ్ళారు. ఓకేనా? షో అయిపోయింది, సినిమా చూసారు, అయిపోయింది. ఫుడ్ కోర్ట్కి వెళ్ళారు. ఫుడ్ కోర్ట్కి వెళ్తే అక్కడ ఆల్రెడీ ఈ ఫుడ్ కోర్ట్లో ఆల్రెడీ మనం తిన్నాం కదా, వేరే ఫుడ్ కోర్ట్లో ట్రై చేద్దాము అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ బైక్ మీద వెళ్ళారు. I mean scooty అనమాట, అది ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. ఓకేనా? ఆ వెహికల్లో వెళ్ళారు. వెళ్ళి అక్కడి నుంచి వేరే చోటికి దగ్గరగా ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళి తినకుండా మళ్ళీ దూరంగా ఉన్న ఫుడ్ కోర్ట్కి ఎక్కడికో వెళ్ళి తిన్నారు. తిన్న తర్వాత కాసేపు ఈ అబ్బాయి డ్రైవ్ చేశాడు, కాసేపు ఆ అబ్బాయి డ్రైవ్ చేశాడు. ఇదంతా జరుగుతూ ఉంది. ఈ బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఫాదర్, వాళ్ళ అబ్బాయి బాగానే డ్రైవ్ చేస్తున్నాడు. ఈ లోపు ఇంకొక అబ్బాయి తీసుకున్నాడు కదా ఫ్రెండ్, అతనికి ఈ బైక్ ఎలా, ఈ బండి ఎలా డ్రైవ్ చేయాలనేది పూర్తిగా అవగాహన లేదు. మీన్స్ అంటే నార్మల్ స్కూటీకిను ఎలక్ట్రికల్ వెహికల్కి కొంచెం తేడా ఉంటుంది. ఇది కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, గాల్లో ఎగిరినట్టుగా కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడపాలి ఆ వెహికల్. ఆ అబ్బాయి తీసుకున్నాడు. వెనకాల అబ్బాయి చెప్తున్నాడు, ఒరే వద్దురా, అంత ఫాస్ట్ వద్దు, ఫాస్ట్ వద్దు అని చెప్తున్నాడు. ఈ అబ్బాయి స్లోగా వెళ్దాం అనుకున్నాడో లేకపోతే కావాలని స్పీడ్గా వెళ్ళాడో తెలియదు, బట్ అయితే స్పీడ్గా వెళ్ళిపోయింది. ఓకేనమ్మా? స్పీడ్గా వెళ్ళిపోయి ఒక చోట ఎలక్ట్రికల్ పోల్కి గుద్దేశాడు. ఆ అబ్బాయి స్పాట్ డెడ్. ఓకేనమ్మా? వాళ్ళ పేరెంట్స్కి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు మాత్రమే. ఓకేనా? స్పాట్లో డెడ్. వెనకాల ఉన్న అబ్బాయి పడిపోయాడు, అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళాడు. తర్వాత మళ్ళీ వచ్చాడు, కొంచెం చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. ఎవరైతే డ్రైవ్ చేశాడో ఆ అబ్బాయి అయితే స్పాట్ డెడ్. అర్థమైందమ్మా? సో ఇక్కడ ఏం జరిగింది? ఎవరు బాధపడుతున్నారు? పేరెంట్స్ బాధపడుతున్నారు, అవునా? సో వాళ్ళిద్దరూ కూడా బిలో 18 ఇయర్స్ పిల్లలే. వాళ్ళకి స్కూటీ ఇవ్వడం ఎవరు తప్పు? పేరెంట్స్ తప్పు. సో వాళ్ళు ఇంటెన్షనల్గా ఇచ్చారో లేకపోతే బయటకు వెళ్తున్నామని చెప్పి వేసుకెళ్లారో ఏమనేది మనకి తెలీదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి అయితే చనిపోయాడా, ఆ పేరెంట్స్కి తీరని బాధ జీవితాంతం, అవునా? ఓన్లీ సన్, అవునా? బండి ఇచ్చారు, వెళ్ళారు. సరే, ఫస్ట్ షోకి వెళ్ళారు. షో అయిపోయిన టైం ఎంత, మళ్ళీ ఇంకా రాలేదంటే పేరెంట్స్ కూడా వెరిఫై చేసుకోలేదు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. చూసారా, మీరు చేసే చిన్న చిన్న ఆకతాయి పనుల వల్ల, చిన్న చిన్న ఎంజాయ్మెంట్లని మీరు అనుకునే పనుల వల్ల ఎంత సఫర్ అవుతున్నారో చూసారా? పేరెంట్స్ జీవితాంతం ఏడుస్తూ బ్రతకాలి బిడ్డను పోగొట్టుకున్న బాధతోటి, అవునా? సో 18 ఇయర్స్ బిలో పిల్లలు, వాళ్ళకి అవగాహన ఉండదు, డ్రైవింగ్ ఎలా చేయాలో తెలీదు, తెలిసినా కూడా ఫాస్ట్గా వెళ్ళకూడదని తెలిసినా కూడా చేస్తారు, లేదంటే కంట్రోల్ ఒక్కొక్కసారి తప్పుతుంది, అట్లా అవుతూ ఉంటుంది. లాస్ట్కి అబ్బాయి చనిపోయాడు. ఓకేనమ్మా? ఇక్కడ ఎవరు ముద్దాయిలు అయ్యారు? బండి ఎవరైతే ఇచ్చారో ఆయన ఆయనే కదా అక్యూజ్డ్ ఇక్కడ. driving licence లేని ఇద్దరు పిల్లలకి బండి ఇచ్చినందుకు ఆయన నేరస్తుడు అయ్యాడు, ఆయన జైలుకి వెళ్ళాడు. అర్థమవుతుందా? సో మీరు చేసే ఆకతాయి పనుల వల్ల మీ లైఫ్స్ కోల్పోవడమే కాదు, మీ రెప్యుటేషన్ కోల్పోవడమే కాదు, పేరెంట్స్ కూడా చాలా సఫర్ అవుతారు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? సో మనం ఏదైనా పని చేసామంటే కనుక ఒకటికి నాలుగు సార్లు కరెక్టా కాదా, కరెక్టా కాదా అని ఆలోచించుకుని మాత్రమే చేయాలి. ఎలా పడితే అలా తోచింది చేసామంటే ఖచ్చితంగా మనమే ఇబ్బంది పడతాం, మనతో పాటు వెనకాల వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఓకేనమ్మా? బాగా చదువుకుంటారా?